రాష్ట్రంలో అవినీతి పాలన పోయి ఏడాది గడిచిందన్నారు మంత్రి ponguleti srinivas reddy. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించిన ఆయన జూలేరుపాడు మండలంలో పలు గ్రామాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పారు. ఈ నెల ఆరున అర్హులకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, అధికారంలోకి రాగానే యువతకు ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. ఇక మాయమాటలు చెప్తూ ఎవరు వచ్చినా కర్రు కాల్చి వాత పెట్టాలని ప్రతిపక్షాలను ఉద్దేశిస్తూ మంత్రి ponguleti srinivas reddy చెప్పారు.
క్రితం మీ మనసుల్లో ఈ ప్రభుత్వం మీద ఏ ఆలోచన ఉందో, ఎటువంటి ప్రభుత్వం రావాలని మీరు కోరుకున్నారో, సంవత్సరం తర్వాత కూడా యావత్ తెలంగాణ ప్రజలు కాకి గోలలో ప్రతిపక్షాలు అల్లరి చేసిన, ప్రధానంగా ఈ రోజు వైరా నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమానికి సంబంధించిన శంకుస్థాపనలు, ఓపెనింగ్లు చేసుకున్న సుమారు నాలుగు కిలోమీటర్లు రెండు వందల యాభై రెండు లక్షల రూపాయలతో వర్క్ మూడు నెలల్లో పూర్తి చేశాం. ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి నెల ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి కడుతూ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూస్తూ ఇచ్చిన మాటలు ఒక్కొక్కటి ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తూ చెప్పిన ప్రతి మాటని నిజాయితీతో ఈ ప్రభుత్వం చేస్తూ.